Q nine news కు స్వాగతం. వనమహోత్సవంలో భాగంగా మొక్కలు పంపిణీ చేసి మొక్కలు నాటిన వినయ్ కుమార్ రెడ్డి. ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని కోటార్మూర్లో మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే జంబీ హనుమాన్ ఆలయ ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటు వా నాటి వాటిని సంరక్షించాలని చెప్పడం జరిగింది. గత బారాస ప్రభుత్వ హయాంలో కేవలం ఫోటోల కోసం మొక్కలు నాటిని వాటిని సంరక్షించడం లేదన్నారు. ఏటా సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు లక్షల మొక్కలు కూడా నాటలేదని ఆరోపించారు. ఇటీ కార్యక్రమంలో Armoor market yard chairman Saibaba Goud, Jambi Hanuman ఆలయ కమిటీ చైర్మన్ రేగుల సత్యనారాయణ, మాజీ మున్సిపల్ చైర్మన్ పండిత్ పవన్, కౌన్సిలర్లు కొంత మురళి, ఆలయ కమిటీ సభ్యులు దొండి రమణ, భోజన్న, నూతుల నారాయణ రెడ్డి తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.